నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. ముసలిమడుగు గ్రామంలో ఘనంగా మెగా పేరెంట్స్ మీటింగ్. కొత్తపల్లి మండలం ముసలిమడుగు జెడ్పీ హైస్కూల్లో ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో గురువారం మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. తదనంతరం హెచ్ఎం మాట్లాడుతూ విద్యార్థుల స్థితిగతులను తెలుసుకుని వారి భవిష్యత్తు కార్యాచరణలపై ఉపాధ్యాయులతో చర్చించారు. అలాగే టెన్త్ మండల టాపర్ వచ్చిన విద్యార్థినికి సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, హైస్కూల్ చైర్మన్ ఫరూక్, సర్పంచ్ జమీలాబీ, రామకృష్ణారెడ్డి, రహీం ఖాన్, షఫియుల్లా, స్కూల్ చైర్మన్ ఫరూక్, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రౌడీ షీటర్లు ఉన్నారట. అంటే గుండాలు. మీరు గుండాలు ఏం చేస్తారు? సారలు నెల టైం చెప్పినారు వాళ్ళు. ఆ నెలలో నేర్చుకున్నా దానికి ప్రయోజనం ఉంటుంది. ప్రయోజనం లేకుండా మా తిప్పలు మాకు మేము పరాకుతూ తిరుగుతామంటే ఇంతకుముందు చెప్పినా మీకు గొర్రెలు కలిసిపోతారు మీరు అని అటు కలిసిపోతారు. మీరు బాగా చదువుకుంటే మీ తల్లిదండ్రులు కూడా ఆడి మడి చెప్తారు, ముసలిమల్ల చదువు బాగుందిరా, సారులు బాగా చెప్తున్నారు, పర్వాలేదు అని. మీరు చదవకుండా పరాగుతూ వచ్చిపోతుంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? చదువు రాకుండా సారులు చెప్పకుండా అంటారు. ఇప్పుడు సారులు చెప్పడానికి అవకాశం లేదు. సారులు బ్రహ్మాండమైన ఒరిజినల్ సారులు వచ్చినారు. కావాలంటే మళ్ళీ ఒక నెల తర్వాత ఇదే మీటింగ్ ఉంటుంది, అప్పుడు మీరు మళ్ళీ మీ పిల్లలు పరిచయించారు. ఎందుకంటే ఇంతకు ఎక్కువ చెప్పడానికి అవకాశం లేదు. ఇప్పుడే టైం దండిగైంది, పన్నెండు గంటలకే భోజనానికి కూర్చోాలి పిల్లలు. ఇద్దరు టైం చెప్పడం ఎక్కువ చెప్పడం వల్ల టైం ఎక్కువైంది. ఇంతతో నా ఉపన్యాసం ముగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారు చక్కగా చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు పేరెంట్స్ డే సందర్భంగా.